Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్. ఇక కోలార్లో చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. ఇక కోలార్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే 580 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹580 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే, ఇక కలకడలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality Kalakada. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹550 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.